రామ్ రామ్ ఫ్రెండ్స్, భారతదేశం ఎన్నో విశ్వాసాలకు నిలయం, పుణ్యభూమి, కర్మభూమి. మన రాజ్యాంగం ప్రతి పౌరుడికి తమ మతాన్ని అనుసరించడానికి స్వేచ్ఛ కల్పిస్తుంది. కానీ హిందుస్థాన్లో హిందువులను థర్డ్ గ్రేడ్ సిటిజన్స్లా చూస్తున్నారు. ఇది ఇప్పుడు విద్యా సంస్థలకు పాకింది. ఒకసారి ఆడవారి తాళి, మెట్టెలు, గాజులు తీస్తే కానీ పరీక్ష రాయనివ్వము అంటారు. ఇప్పుడు ఢిల్లీ వరల్డ్ పబ్లిక్ స్కూల్ కొంపల్లిలో ఒక విద్యార్థిని అయ్యప్పమాల ధరించినందుకు స్కూల్ నుండి బహిష్కరించారు.
స్వామి శరణం అయ్యప్ప.
ఏమన్నా?
ఏం చేయలేదు, నువ్వేం చేయలేదు, ఏం కాలే, ఏం కాలే, ఊరికే పంపించారు.
ఈ చర్య సమాజంలో ఆగ్రహాన్ని రేకెత్తించింది. ఒక ముఖ్యమైన ప్రశ్నను లేవనెత్తింది. మతపరమైన విశ్వాసాలకు విద్యా సంస్థల్లో స్థానం లేదా? ఆ మాల అతని మొహాన్ని దాచుతుందా? ఆ మాల తను ఎవరు అనేది గుర్తుపట్టకుండా చేస్తుందా? పోనీ ఇది శాశ్వతమా? కొద్ది రోజుల కోసమే కదా. తను చదువుకి ఏ రకంగా మాలధారణ అడ్డు వచ్చింది? మీరు చెప్పే చదువుల తల్లి ఎవరు? సరస్వతీ మాత కాదా? ఆ అమ్మ స్వామిమాల వేసుకుంటే చదువుకునే అర్హత లేదు అని చెప్పిందా? ఎక్కడ ఉంది ఈ రూలు? దేనికి అడ్డొచ్చింది మీకు? ఒక చిన్న పిల్లవాడు అడుగుతున్నాడు, నేను ఏ తప్పు చేశాను, నన్ను ఎందుకలా పక్కకి పంపించారు? పసి మనసులను తీర్చాల్సిన స్థలం, తీర్చిదిద్దాల్సిన స్థలం ఒక విద్యాలయం, ఆలయం అంటాం. విద్యను ఇచ్చే గుడిలో ఇలాంటి అసహనాన్ని ఎలా సమర్థించగలం? పిల్లవాడి తల్లిదండ్రులతో ప్రిన్సిపల్ మాట్లాడిన తీరును వినండి.
ప్రిన్సిపాల్ మాట్లాడతాను సార్, ఒక నిమిషం.
చెప్పండి.
హలో,
స్వామి శరణం ma'am.
Morning sir.
Morning morning ma'am.
Sir మీరు అంత చెప్తే కూడా మళ్ళీ మీరు పంపిస్తే ఏంటి సార్ అర్థం?
ఏమైంది మ్యామ్? నేను లెటర్ ఇచ్చాను కదా మీకు.
మేము కూడా సర్క్యులర్ పంపించాం చూసుకోండి సార్. మేము కూడా సర్క్యులర్ పంపించాం చూసుకోండి సార్.
మా నిన్న పంపించలేదు కదా మ్యామ్, నిన్న పంపించి నేను పంపించుకుంటుంటే.
ఇప్పుడు వచ్చి తీసుకెళ్ళిపోండి సార్.
ఇప్పుడు వచ్చేట్లా తీసుకెళ్తాం, మీరు బస్సులో తీసుకెళ్లారు కాబట్టి బస్సులో పంపించండి. నేను ఆఫీస్లో ఉన్నాను.
Sir, is not in the class room.
నేను ఆఫీస్లో ఉన్నాను మ్యామ్.
అదే చెప్తున్నాను సార్, బాబు క్లాస్ రూమ్ లో లేడు, బాబు లైబ్రరీలో కూర్చొని ఉన్నాడు. ఎగ్జామ్ అక్కడే కండక్ట్ చేస్తాను, సాయంత్రం బస్ లో వస్తాడు. ఓకేనా సార్? సర్క్యులర్ ఆల్రెడీ వెళ్ళిపోయింది అంతే సార్.
ఇప్పుడు మా బాబు, ఆహా, మీరు మా బాబుని అట్లా లైబ్రరీలో కూర్చోపెట్టారంటే అంటరాని వాడా? తను అంటరాని వాడా?
సార్ అంటరాని వాడు ఇవన్నీ కాదు సార్. నిన్న ఇంత
మీరు లైబ్రరీలో ఎలా కూర్చోబెడతారు క్లాస్లో కూర్చోపెట్టకుండా?
మేము చెప్పాము
మీరు లైబ్రరీలో ఎలా కూర్చోబెడతారు మ్యామ్? తను అంటరాని వాడా?
సార్. ఇప్పుడు మేము అంటరాని వాడా ఇవన్నీ అనట్లేదు సార్. మీరు అంటరాని వాడా వాళ్ళందరూ
మీరు లైబ్రరీ అట్లా సపరేట్ ఎందుకు కూర్చోబెడతారు? దీక్ష తీసుకుంటే, మీరు దీక్ష తీసుకుంటే సపరేట్ ఎట్లా కూర్చోబెడతారు? అది ఎంతవరకు కరెక్టు?
సార్ మీరు వచ్చి తీసుకెళ్ళమని చెప్తున్నాను
అది ఎంతవరకు కరెక్టు?
అది ఎంతవరకు కరెక్టు?
సార్, మీరు మాల వేసుకున్నారు సార్, ఆవేశపడి అరవాల్సిన అవసరం లేదండి.
మీరు క్లాస్లో కూర్చోబెట్టండి చెప్తున్నా నేను. మీరు సపరేట్గా కూర్చోబెడితే అది పిల్లలకి అవమానం, అది మాకు అవమానం.
క్లాస్ లో అలౌ చేసే క్వశ్చన్ లేదండి. నిన్న మీరు వచ్చినప్పుడే చెప్పాము, వేసుకుంటే పంపించాము సార్, అలౌ చేయము అని.
నేను మళ్ళీ చెప్తున్నాను, మీరు క్లాస్లో కూర్చోబెట్టారా సరే సరే,
సార్, మీరు వచ్చి ఇమీడియట్ గా తీసుకెళ్ళండి.
మీరు లైబ్రరీలో కూర్చోబెడతారా?
మీకు కావాల్సినట్టు సర్క్యులర్ కూడా పంపించాము.
మీరు
ఎంత నిర్లక్ష్యంగా మాట్లాడుతుందో, ఎంత రూడ్గా, ఇంత కూడా గౌరవం లేదు. ఆమె తల్లిదండ్రులకు ఉచితంగా చదువు చెప్తుందా? వాళ్ళ పిల్లలకి స్కూల్ ఉచిత విద్యను అందిస్తుంది అనుకుంటున్నారా వాళ్ళు? తల్లిదండ్రులు కష్టపడి ఫీజులు చెల్లిస్తున్నారు. వాళ్ళ జీతం కూడా ఆ తల్లిదండ్రుల శ్రమతో సంపాదించిన డబ్బు నుండి వస్తుంది. కనీస గౌరవం చూపండి జాహ్నవిరెడ్డి గారు. ఎందుకంత పొగరు? తల్లిదండ్రులు వచ్చే వరకు కనీసం స్కూల్ క్లాస్ రూమ్లో కూర్చొనివ్వరా? అంటరాని వాళ్ళలాగా లైబ్రరీకి పంపించేస్తారా? స్కూల్లో క్లాస్లో అందరు ఉండగా ఒక చిన్న పిల్లాన్ని పక్కకు తీసుకెళ్ళిపోతారా? ఆయన మానసిక స్థితి పరిస్థితి ఎలా ఉంటుంది? సిగ్గుగా లేదు ఇలా చేయడానికి? మీరా మళ్ళీ చదువులు చెప్పేది? ఆ అర్హత లేదు మీకు. ఆ స్కూల్ మెంటార్స్ ఎవరు? Salman Khurshid, co chairperson Louis Khurshid. వీళ్ళకి హిందువులు మరియు వారి విశ్వాసాల పట్ల ఇంత ద్వేషం ఎందుకు? ఇదిగో దర్గాను సందర్శించి దాని ప్రాముఖ్యతను వివరిస్తారు. కానీ ఒక విద్యార్థి మాత్రం దీక్షలో ఉన్నాడని ఆ బాబుకి విద్యని నిరాకరించారు. ఒకరు చెప్తున్నారు, ఇదే స్కూల్ నార్త్ బెంగళూరులో తాము పిల్లలను పంపించిన స్కూల్ ప్రాంగణంలో మసీదు నిర్మించారంట, అది కూడా తల్లిదండ్రుల డబ్బులతో. ఆ స్కూల్లో అమ్మాయిలు హెడ్ స్కార్ఫ్ ధరించడానికి కూడా అనుమతించారట. మరి అది సాధ్యమైతే అయ్యప్పమాల ఎందుకు సాధ్యం కాదు? మొహం దాచిపెట్టట్లే కదా, ఐడెంటిటీ ఉంటుంది కదా. కోర్టులు ఈ విషయంలో దృష్టి పెట్టి ప్రిన్సిపల్ను విధుల నుంచి తొలగించగలరా? చిన్నారికి కలిగిన మానసిక బాధకు న్యాయ పరిహారం ఇవ్వగలరా? ఢిల్లీ వరల్డ్ పబ్లిక్ స్కూల్ యాజమాన్యాన్ని నేను ప్రశ్నిస్తున్నా ఈరోజు, ఈ నిర్ణయం ఏ ఆధారంగా తీసుకున్నారు? మాలధారణ స్కూల్ కార్యకలాపాలను అంతరాయం కలిగిస్తుందా? పిల్లవాడికి తన విశ్వాసాలను అనుసరించడానికి అనుమతించకుండా అతని విద్య హక్కును మీరు ఎలా నిరాకరిస్తారు? On what basis did you deny education to him? మీరు విద్యా బోధకులుగా సహనం, సమానత్వం, గౌరవాన్ని ప్రోత్సహించాల్సిన బాధ్యత గలవారు. ఆ విలువలు ఇప్పుడు ఎక్కడున్నాయి? Faith is not a crime when it's not insulting others, when it's not criticizing others. This is not just about one child or one school. This is about protecting our constitutional rights and ensuring no student is ever ashamed or punished for their faith. నేను స్కూల్ యాజమాన్యాన్ని డిమాండ్ చేస్తున్నాను, విద్యార్థిని వెంటనే స్కూల్కి రానివ్వండి. కుటుంబానికి, సమాజానికి, హిందూ సమాజానికి బహిరంగ క్షమాపణ చెప్పండి. మీ సిబ్బందికి వివిధ విశ్వాసాలపై గౌరవం వచ్చేలాగా అవగాహన కల్పించండి. విశ్వాసం వ్యక్తిగతమైనది, అసహనానికి విద్యలో స్థానం లేదు.
తల్లిదండ్రులు, మీరు మీ పిల్లలను హిందూ సాంప్రదాయాలను ద్వేషించే స్కూల్స్లో ఎందుకు చేర్చాలనుకుంటున్నారు? మీరు డబ్బు పెట్టి మీ మీదే దాడి చేసేందుకు వారిని బలంగా చేయడానికి ఎందుకు సహకరిస్తున్నారు ఆర్థికంగా? మనం మన సాంప్రదాయాలను, మన నమ్మకాలను గౌరవించే స్కూల్స్లో పిల్లలను చేర్పించాలి కదా. ఇలాంటి స్కూల్స్లో ఎందుకు వేస్తున్నారు? ప్రతి ఒక్కళ్ళు వెళ్ళి రివ్యూస్ రాయండి, హిందూ సాంప్రదాయాలను గౌరవించని విద్యా సంస్థ అని, ఈ పిల్లాడికి చదువుని నిరాకరించారు అని ఇలా ఫొటోస్ పెట్టి రివ్యూస్ ఇవ్వండి. Raise your voice, question the school authorities. ఇంకో పిల్లవాడు ఇలాంటి మానసిక క్షోభకి గురి అవ్వకుండా ఉంటాడు కనీసం. Let's do our part.